చెట్టు ఎలక చచ్చిపోతే అక్కడ మళ్ళీ ఉంటే రేపు
ఈ ఈవిల్స్ ఏమైనా తెస్తారా మీరు? ఈవిల్స్ ఏమైనా తెస్తారా?
వస్తుంది, నెక్స్ట్ వీక్ వస్తుంది.
నెక్స్ట్ వీక్ వస్తున్నాయా? చూడొచ్చా ఫాము? ఈవిల్స్ తెలుసా అన్న నీకు? ఈవిల్స్ తెలుసా? ఈవిల్స్ అంటే ఒక పురుగు అన్నట్టు.
ఓహో, వీవిలా?
పురుగు. ఆ?
వీవిలా?
అవి తీసుకొచ్చి దీంట్లో వదులుతారట.
పాలినేషన్ కోసం. బొచ్చులు వస్తున్నాయి ఇప్పుడు.
నీ బండి తిరిగితే కళ్ళు తిరుగుతున్నావా నీ బండిలో?
నా బండినా? ఇక్కడ ఎత్తేసింది.
Calling RS incoming call.
ఇప్పుడు మనం కంచనపల్లి దగ్గర ఉన్నటువంటి ఫామ్లో ఉన్నాము. ఇక్కడ ఈ రైతు మనకు దాదాపు ఇది ఒక 2 ఎకరాల దాకా, 2 ఎకరాల పైన ఉండొచ్చు కదా, 2 ఎకరాల పైన ఉండొచ్చు. ఇది దాదాపు ఒక 5-6 ఎకరాలు ఉంది. దాంట్లో ఒక 2 ఎకరాల దాకా ఇది ఆయిల్ ఫామ్ వేసినట్టుండు. ఆల్రెడీ మెయింటెనెన్స్ అయితే బాగానే ఉంది, పర్లేదు. రైతులందరూ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీకు విలువైన సమయాన్ని వృధా చేయకుండా మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మనం రెడీగా ఉన్నాం. ఇప్పుడు మనము కంచనపల్లి దగ్గర ఒక ఫామ్ హౌస్లో ఉన్నాము. సార్ వాళ్ళు నాటుకోళ్ళు కూడా అమ్ముతారు. వీళ్ళు నాటుకోళ్ళు అమ్మే ఒకటి ఫామ్ హౌస్ ఇది. ఇక్కడ మనము చూసుకున్నట్లయితే చూడండి, farm oil, oil farm ఇక్కడ మనకు కనబడుతుంది కదా. ఇక నేను జూమ్ చేసి చూపిస్తూ చూడండి, ఇది ఉంది కదా, ఇదే ఆయిల్ ఫామ్ ఒక గింజ. విత్తనం. అందులో నుంచే మనకు ఆయిల్ అనేది రావడం జరుగుతుంది డ్రై అయిన తర్వాత. పర్లేదు, బాగానే మెయింటైన్ చేస్తుండ అన్న. డ్రిప్ సిస్టమ్ ద్వారా వాటర్ వెళ్తుంది, ఫర్టిలైజర్ కానీ ఏదైనా కూడా దీని ద్వారానే ఎక్కిస్తుండ అన్న. సో ఇక్కడ చూసుకుంటే మనము స్టేకింగ్ తోటి అన్న కూరగాయలు పెట్టడం జరిగింది. కాకరకాయ పెట్టిండు. నాకు తెలిసి అన్న బీరకాయలు తెంపుతలేనట్టుండు. ఇంత పెద్ద పెద్ద బీరకాయలు ఉన్నాయి.
బీర తోట ముదిరిపోయింది ఇది మొత్తం. చూస్తారు కదా, ముదిరిపోయింది ఇది మొత్తం. తెంపట్లే అన్న, వదిలేసిండు. ఇక చాలా పిందెలు ఉన్నాయి. ఇగో ఇది పండిగ అండి, ఇక్కడ కనబడుతుంది కదా మనకు, పండిగ అంటారు ఇది. ఇట్లా కుచ్చేసి వెళ్ళిపోతుంది. అన్నకి బీరకాయలు కనబడక తెంపలేదా మరి ఎందుకు తెంపలేదో తెలియదు, కానీ ఇంత పెద్ద పెద్ద కాయలు తెంపలే, చాలా పెద్ద పెద్ద కాయలు. ఓ my God, చూడండి ఎంత పెద్ద కాయను, పెద్ద పెద్ద కాయలన్నీ వదిలేసిండు. సో దీనికి మనము మలాతి అని కూడా కొట్టుకోవచ్చు, పండిగకు సెట్ అయిపోతుంది. బీరకాయలు చాలా పెద్ద పెద్ద వదిలేసిండు. ఇదైతే మొత్తం వంకర తిరిగిపోయింది ఇది. దీనికి మనం బోరాన్ని కొట్టుకుంటే ఇట్లా కాదు, ఇది ఏమైందంటే తీగ ఉంది కదా, తీగ దానికి చుట్టుకుని అట్లా అయిపోతుంది. అది కాయ సాఫ్గానే వస్తుంది, కాకపోతే అన్న జర ఇంట్రెస్ట్ పెడతలేడు.
1.
కాకరకాయ చిన్న చిన్న ఇది నా పక్కన ఆయిల్ ఫామ్ పక్కనే పెట్టుకోండి అన్న, ఎందుకంటే ఇంటి మందం వేసుకున్నట్టున్నాడు నాకు తెలిసి. సో ఇట్లా పరిస్థితి ఇది.
+9.
ఏమవుతుందంటే వీడియో చూస్తారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి అన్న, ఏం కాదు, ఒక్క లైక్ కొడితే ఏమవుతుందన్న, ఏం కాదు కదా. ఇప్పుడు చూడండి పిందెలు వస్తున్నాయి, చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి చూడండి. కాకరకాయ చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి. దీనికి మనం బోరాన్ స్ప్రే చేసుకుంటే ఆ పిందెలు అనేది జర ఆక్వాకాల అది ఏమంటారు, హైడ్రోప్రో కొడితే ఏమైందంటే అది పిందెలు అనేది కాయలుగా మారుతుంది. మంచి రిజల్ట్ ఉన్నది, రైతులందరూ వాడాలి కూరగాయలు వేసేటోళ్ళు. ఇక్కడ కూడా కాకరకాయ వేసిండు అన్న చిన్న ఏమో ఆ కాకరకాయ చెట్లు. ఓ my God, ఆకాకరకాయ చెట్లు ఫస్ట్ టైం నేను చూడడం ఇది. ఈశ్వర్ సార్ బాగుంది తోట, పీస్ఫుల్గా ఉంది. సో ఏంటంటే ఈ ఫామ్ ఆయిల్కి మామూలుగా super, MgSO4 and boron granules ఇవన్నీ ఎక్కిస్తుంటారు. అంటే మామూలుగా సాయిల్ ఇట్లా ముందర ఇక్కడ మొదలు ఇక్కడ కూడా వేస్తుంటారు, సైడ్కి చెట్టు కొద్దిగా గ్యాప్ ఇచ్చి వేస్తుంటారు. అయితే మనం ముఖ్యంగా ఏంటంటే మునారా కంపెనీ వాళ్ళది బయోడి ఉంటుంది, ఆ బయోడి కూడా వేసుకోవచ్చు దీనికి. దానివల్ల మనకు కంపోస్ట్ లెక్క తయారవుతుంది. ఏవైతే ఈ మట్టలు ఉన్నాయి కదా, ఈ మట్టలు ఎండిపోయిన మట్టలు సైడ్కి వేసేసి దాని మీద బయోడి 2 కేజీలు దాని మీద చల్లుకుంటే సూపర్ రిజల్ట్ ఉంటుంది వాస్తవాన్ని చెప్పాలంటే. సార్ పోదామా?